హాయ్ ఫ్రెండ్స్, నేను గోరుచిక్కుడుకాయ వండుతున్నానండి. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి నేను నైటే ఒలిచి పెట్టుకున్నానండి చిక్కుడుకాయలు అనేది. ఇక్కడ గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ తీసుకున్నాను. ఇక్కడ ఒకటి బ్యాండి పెట్టేశానండి. దాంట్లో తగినంత ఆయిల్ వేసుకున్నాను. ఇది చిక్కుడుకాయ అనేది ముందే బాయిల్ చేసి పెట్టుకుంటారు కదండి, నేను అలా చెయ్యను. అలా చేస్తే కొంచెం టేస్ట్ మారుతుందండి. కాబట్టి నేను ఇంకా బాయిల్ చేయకుండా డైరెక్ట్ కర్రీ వండేస్తాను. దీంట్లో చక్కగా బాయిల్ అయిపోతుంది, ఉడుకుతుంది కర్రీ అనేది. ఇలానే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఒకసారి ఇలా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఇక్కడ ఇంకా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నీ మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చుతున్నాయా నచ్చట్లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసుకున్నాను. అలాగే పసుపు యాడ్ చేసుకుంటున్నాను. చాలా వరకు chikkudukaya curry తినరండి, కొందరికి నచ్చదు. కానీ ఇలా వండుకుంటే బాగుంటుంది. బాయిల్ చేయకుండా డైరెక్ట్ వండుకోవాలండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలా బాయిల్ చేస్తే ఇంకా విటమిన్స్ అన్నీ పోతాయండి. ఇలా చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా నేను చిక్కుడుకాయ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని మనం ఇంకా సిమ్లో పెట్టేసుకొని ఉంచుకోవాలండి గ్యాస్ అనేది. ఎందుకంటే చక్కగా ఉడుకుతుందండి సిమ్లో పెట్టుకుంటేనే. మనం కొద్దిగా పైన సాల్ట్ చల్లుకోవాలి. ఇంకా సిమ్లో పెట్టేసి ఇంకా అదే మంచిగా ఉడుకుతుందండి కర్రీ అనేది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా సాల్ట్ వేసుకొని ఇంకా మనం సిమ్లో పెట్టుకోవాలండి. దీంట్లోకి ఇంకా పచ్చి పులుసు అంటారు కదండి, అది చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. కానీ నేను చేయలేదండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుంటున్నానండి. మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. మంచిగా బాయిల్ అవుతుంది.
ఇది వచ్చి తెలంగాణ స్టైల్ అండి, ఇలానే వండుకుంటాం మేము కర్రీస్ అనేవి. చూసారా, ఆల్మోస్ట్ మనకి ఉడికిపోయింది కర్రీ అనేది. దీంట్లో పచ్చి కారం అంటే గ్రీన్ చిల్లీసే ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇప్పుడు వచ్చే చిల్లీస్ అనేవి కారం ఉండట్లేదండి. నేను ఇంకా రెడ్ చిల్లీ పౌడరే యూజ్ చేస్తున్నాను దీంట్లోకి. ఇప్పుడు తగినంత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలా అండి. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ కర్రీలో కొందరు టమాటా కూడా వేస్తారండి, టేస్ట్ బాగానే ఉంటుంది. ఒకటి అలా రెండు వేసుకుంటే టేస్ట్ బాగానే ఉంటుంది. ఒకసారి నేను కూడా ట్రై చేశాను, బాగానే ఉంది. ఇప్పుడు ఇంకా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనం మూత పెట్టుకొని మళ్ళీ కొద్దిసేపు మగ్గించుకోవాలండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, కర్రీ కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చూసారా మన కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా మనం అన్నీ వేసుకున్నాం కదా, మంచిగా మగ్గిపోయింది కర్రీ అనేది. మీకు చూపిస్తున్నాను ఎలా ఉంది అని. పైన కొత్తిమీరతోని గార్నిష్ చేసుకోవాలా అండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందండి? మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.
చెప్తే తీసుకుని రాసి తినండి.